Pushpa, Pushparaj the rise ఈ ఇష్యూ ఏ విధంగా చిలికి చిలికి గాలివానైందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ గాలివాన పుష్పరాజ్ ఇంటి మీద దాడి జరగడం ఇది పెద్ద నేషనల్ వైడ్ ఇష్యూ అయిపోయింది. ఇంగ్లీష్ పేపర్స్ మాత్రం కోడే కూస్తూ ఉన్నాయి. పుష్పరాజ్ ఇంటి మీద దాడి జరగడంతో అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏకి పడేస్తూ ఉన్నాయి, మరీ ముఖ్యంగా ఇంగ్లీష్ ఛానల్స్. అలాగే పోలీసు వారి మీద కూడా, ఎందుకంటే ఆదివారం రోజున వారు ప్రెస్ మీట్ పెట్టి ఒక సస్పెండ్ అయిన అధికారి వారు, అంటే పోలీసు వారు కూడా దానిని సవరించుకొని క్షమాపణలు చెప్పినట్టున్నారు. కానీ వారు ఒకంత ఉత్సాహంతో మాట్లాడిన మాటల మీద కూడా ఇంగ్లీష్ పేపర్స్ మాత్రం, ఇంగ్లీష్ ఛానల్స్ మాత్రం దుమ్మెత్తిపోశాయి. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలంగాణలో పెద్ద ఎత్తున ఒక విధమైనటువంటి నెగిటివే తీసుకొచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీని చంపేస్తున్నారంటే నేషనల్ మీడియా కోడే కూసింది. అయితే ఇంత తీవ్రమైన చెడ్డ పేరు వచ్చిన తర్వాత ఢిల్లీ అధిష్టానం రంగంలోకి దిగింది అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ట్విట్టర్లో ఐదు లక్షల ట్వీట్లు పడ్డాయి. ఐదు లక్షల నుంచి ఆరు లక్షల ట్వీట్లు అల్లు అర్జున్కి సపోర్టుగా కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే హింసిస్తుందనో ఇంకోటో ఇంకోటి అంటూ ఐదు లక్షల ట్వీట్లు పడేటప్పటికీ అధిష్టానం తొందరగానే మేల్కొన్నట్టుగా చెప్తా ఉన్నారు. అధిష్టానం మేల్కొని ఆదివారం రోజు, శనివారం రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూపించినటువంటి ఫైర్ సోమవారం వచ్చేటప్పటికి కొంచెం తగ్గినట్టుగా మేధావులు, విశ్లేషకులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ గారు వెళ్ళి డైరెక్ట్గా ఆయన సహాయం చేయడం చట్టరీత్యా నేరం కాబట్టి ఆయన వెళ్లకుండా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తెలంగాణ సినిమా ఆటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఉంటూ వాళ్ళు యాభై లక్షలు ఆ అబ్బాయికి శ్రీతేజ్కి ఇచ్చేటప్పుడు ఆ చెక్కు ఈయన కూడా పట్టుకోవడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. ఆ తరువాత ఎవరైతే సినిమా ఆటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ చెక్ అందించి బయటకు వచ్చిన తర్వాత విలేకరుల మిత్రులతో మాట్లాడుతూ దీని మీద రాజకీయాలు ఆపండి అని మాట్లాడటం ఒకంత విడ్డూరంగా కూడా అనిపించింది. ఎందుకని మనం ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే అసలు రాజకీయాలు మొదలుపెట్టింది ఎవరు ఈ విషయం మీద అనేది ఒకసారి మన సినిమా ఆటోగ్రఫీ మంత్రి గారు చెప్పుంటే బాగుండేది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజకీయాలు ఆపండి అని చెప్తున్నారు. మరి అలాగే ఆ అబ్బాయి ఆరోగ్యం కూడా బాగానే ఉంది. పుష్ప ఇంటి మీద దాడి జరగటం మాత్రం దారుణం, మేము ఖండిస్తూనే ఉన్నాం. సినిమా హీరోల మీద ఇళ్ళ మీద దాడులు చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా వారిని వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటూ పెద్ద ఎత్తున ఆయన మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా జరిగింది. అల్లు అర్జున్ గారి మామైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షులు వారిని కలవడానికి వెళ్తే ఆయనను గేటు దగ్గర ఆపేసి వెనక్కి పంపించారు. తర్వాత జరిగిన పరిణామాలు మరి ఏం జరిగాయో ఏమో తెలియదు, కానీ ఆయనను కలవకుండా వెళ్ళిపోయిన నాయకులు తిరిగి మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఫోన్లు చేసి పిలిపించి ఆయనతో మాట్లాడటం జరిగింది. మరి ఏ అక్కడ అంటే అధిష్టానం నుంచి కొన్ని మార్పులు చేర్పులు వచ్చాయా లేకపోతే మొటికాయలు పడ్డాయో మనకైతే తెలియదు. కానీ ఇది నేషనల్ యాక్చువల్గా ఈ అల్లు అర్జున్ గారు నేషనల్ వైడ్ హీరో అయిపోయారు. మరీ ముఖ్యంగా పుష్ప సినిమాతో, పుష్ప వన్ పుష్ప టూతో దేశం మొత్తం అల్లు అర్జున్ తెలిసిపోయారు. ఆయనకు నేషనల్ అవార్డు కూడా రావడంతో ఇప్పుడు ఈ ఐదు లక్షల ట్వీట్లు కూడా పో ట్విట్టర్లో పడడంతో కాంగ్రెస్ కొంచెం జాగ్రత్త పడి ఇది నేషనల్ వైడ్గా ఒక పెద్ద చర్చ అయిపోయింది, దీన్ని మనం ఇంతటితో కనుక ఆపకపోతే మనకే పెద్ద ఎత్తున బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం తొందరగా రంగంలోకి దిగి దీనిని ఇంతటితో సద్దుమణిగేటట్టుగా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. మరి రెండు మూడు రోజుల ముందు మాట్లాడిన మాటలు ఈరోజు చూస్తే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఒక విధమైనటువంటి దారిలోకి సైలెంట్ అయిపోయే విధంగా వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. చూడాలని రాబోయే రోజుల్లో దీనిని ఇలాగే పుష్పరాజు మీద ఇంకా ఆవేశంగా ఆయన నిజంగా ఒకవేళ ఆయన కనుక తప్పు చేసి ఉంటే ఆయనని శిక్షించడానికి ముందుకెళ్తారా, లేదంటే అధిష్టానం ముటకాలు వేసినట్టుగా దీనిని సైడ్ ట్రాక్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చూస్తుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. అలాగే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగానే మాట్లాడుతోంది. బీజేపీ కూడా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కానీ లేకపోతే ఆయన మీద వీళ్ళు చేసిన విమర్శల మీద కూడా బీజేపీ బాగానే గట్టిగానే విమర్శ విమర్శిస్తూనే వస్తుంది. కాంగ్రెస్లో కొంతమంది నాయకులు కూడా చెప్పేది ఏంటంటే బీజేపీ సినిమా వాళ్ళని దగ్గర చేసుకుని వాళ్ళ ద్వారా కొన్ని ఓట్లు దండుకోవాలి కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని కాంగ్రెస్లోని కొన్ని పెద్దలు మాట్లాడినప్పటికీ ఇది మాత్రం పుష్పరాజ్ మీద జరిగిన ఈ సంఘటనలో నేషనల్ వైడ్గా పెద్ద చర్చ అయ్యి ఇది కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున బ్యాడ్ నేమ్ తెస్తుందని చెప్పేసి అధిష్టానం రంగంలో దిగి కొంచెం సద్దుమణిగే విధంగా ఈ వివాదాన్ని చర్యలు తీసుకున్నట్టుగా కనపడతా ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.